Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, Govinda Govinda. Garugubilli మండలం తోటపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విగ్రహాల పునఃప్రతిష్ఠ, స్వామివారి కళ్యాణంతో పాటు భీష్మ ఏకాదశి కావడంతో శనివారం భక్తులతో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ భక్తుల నామస్మరణతో మారుమోగింది. ఆలయ ప్రధాన అర్చకులు వివి అప్పలాచార్యులు ఆధ్వర్యంలో అర్చకుల బృందం మంత్రాలు, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ వెంకటేశ్వరుడు పద్మావతి అమ్మవార్ల కళ్యాణ కన్నుల పండుగగా జరిగింది. పరిసర గ్రామాల ప్రజలు తరలివచ్చి జీలకర్ర బెల్లం, ముత్యాల తలంబరాలు, బ్రహ్మముడి కళ్యాణ ఘట్టాలను తిలకించి పునీతులయ్యారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈవో వివి సూర్యనారాయణ గారు, ట్రస్ట్ అధ్యక్షుడు డి ధనంజయరావు, సభ్యులు డి పార్నాయుడు పర్యవేక్షణలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఫ్రెండ్స్, గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వర కళ్యాణం చూద్దాం రండి. ఫ్రెండ్స్, శ్రీ వెంకటేశ్వర పద్మావతి అమ్మవార్ల కళ్యాణం చూసారా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి ప్లీజ్. కామెంట్. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.